హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Tasty Vantalaki స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ Tasty Vantaluలో ఎంతో సింపుల్గా హెల్తీగా చేసుకునే banana smoothie గురించి తెలుసుకుందాం. సో ఎలా చేయాలో చూసేద్దామా? ప్యాన్లో ఒక చిన్న కప్పు అటుకులు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. టీ కప్ ఉంటుంది కదా, టీ కప్తో తీసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అటుకుల్ని అటు ఇటు కలుపుకుంటూ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 పండిన అరటిపండ్లని తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకుంటున్నాను. అరటిపండ్లని మీడియంగా పండిన అరటిపండ్లని తీసుకోండి. దీనిని వీడియోలో చూపిస్తున్న విధంగా గెరిటతో లేదా గుత్తికర్రతో మెత్తగా నలుపుకోవాలి. మిక్సీ జార్లో చేసుకుంటే ఆ టేస్ట్ ఉండదండి. సో ఈ విధంగానే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అరటిపండ్లని బాగా మెత్తగా గెరిటతో మ్యాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరి కోసం చేస్తున్నాను కాబట్టి 2 అరటిపండ్లు తీసుకున్నాను. మీరు ఎంతమందికి చేసుకుంటారో అన్ని అరటిపండ్లు వేసి చేసుకోండి. తర్వాత 2 స్పూన్లు పంచదార వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. మీకు పంచదార వద్దు అనుకుంటే హనీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే వేయించుకున్న 4 స్పూన్లు పల్లీలు వేస్తున్నాను. పల్లీలని గుండుగా కాకుండా బ్రేక్ చేసి వేసాను. అలాగే 2 స్పూన్లు జీడిపప్పుల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 గ్లాసులు పాలు వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లటి పాలను వేసుకున్నాను. మీకు పాలు అంత కూల్గా వద్దనుకుంటే కాచిన తర్వాత చల్లారిన పాలను వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న అటుకుల్ని ఇందులో వేసుకోవాలి. అటుకుల్ని మాత్రం మనం తినే ముందరే వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి క్రంచీగా తినేటప్పుడు చాలా బాగుంటాయి. కొంచెం లేట్ అయిపోయినా ఇవి నానిపోతాయి కాబట్టి మీరు తినే ముందరే అటుకులను వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, నిజమండి. ఈ రెసిపీ కూడా తినడానికి అంత బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఈ banana smoothie చాలా బాగా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని స్పూన్తో తింటూ ఉంటే అబ్బా, నిజంగానే అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా బనానా స్మూతీని ఎలా చేసుకున్నాము. Please like, share and subscribe. Thank you.